హలో మిత్రమా, నమస్తే. 69వ రోజు అయితే కాకుబుసుండి హిమకుండ్ సాహెబ్ వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్కి అయితే ట్రెక్కింగ్కి వెళ్తున్నా. నా వెనుకుంది అయితే గోవింద్ ఘాట్. గోవింద్ ఘాట్ నుంచి వెళ్తారు మూడింటికి. అండ్ కాకుబుసుండికి వచ్చేసి మన ఇంకో ఊరు నుంచి అయితే ట్రెక్కింగ్కి వెళ్తారు. ఆ ఊరి పేరు నాకు కూడా నేను తెలుసుకొని చెప్తా అదనమాట. కాకుబుసుండి వచ్చేసి 60, నై, 30 కిలోమీటర్స్ అనమాట. 30 కిలోమీటర్స్ ట్రెక్ చాలా దారుణంగా ఉంటుంది. ఒకటి కాకుబుసుండి దగ్గర 11 సార్లు రామాయణం విన్న సమ్ ఏదో స్టోరీ ఉంది. ఆ స్టోరీ అయితే తెలుసుకొని చెప్తాం మీకు. ఓకే, కాకుబుసుండికి అయితే స్టార్ట్ అయిపోయినా, చూడాలి నెక్స్ట్ ఏమవుద్దా. కాకుబుసుండికి అయితే బయలుదేరిపోయినాం గోవింద్ ఘాట్ నుంచి. వాళ్ళు ముగ్గురు, నేను ఒకని, వితౌట్ గైడ్ అనమాట. ఉంటామో పోదామో తెలియదు, అది పరిస్థితి. అయితే యాక్చువల్గా ఫస్ట్ అయితే ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ దాటేసి వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్కి హిమకుండ్ సాహెబ్కి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, కాకుబుసుండికి రైట్ సైడ్ వెళ్ళాలి. అక్కడ నుంచి కాకుబుసుండి 24 కిలోమీటర్, 26 కిలోమీటర్స్ అదనమాట. పూల్నా విలేజ్కి అయితే వచ్చినాం అనమాట. ఈ విలేజ్ నుంచి అక్కడికి వచ్చేసి మొత్తం 30 కిలోమీటర్స్ అనమాట ట్రెక్. కానీ ఎంత డిఫికల్ట్ అంటే అంత డిఫికల్ట్. మొత్తం ఆ నది ఉంది కదా, ఆ నది స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఒక 10-15 కిలోమీటర్స్ దాటిన తర్వాత మంచు అయితే వస్తుంది. మరి ఇప్పుడు ఉందో లేదో మనకైతే తెలియదు, ఆడికి పోతే తెలుస్తుంది. రీసెంట్గా వెళ్ళిన వాళ్ళు అయితే ఎవరు లేరు, మనమే పోతున్నాం. మరి అక్కడ ఎవరైనా పోతుర్రా పోతలేరా మనకైతే తెలియదు. అండ్ ఇటు నుంచి కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్కి వెళ్తే వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ అండ్ ఇంకోటి హిమకుండ్ సాహిబ్ వెళ్తుంది. అది నెక్స్ట్ ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడికి వెళ్తాం అనమాట. ఫస్ట్ అయితే ఇటుకు పోతున్నాం మేము. దారిలో అయితే కూర్చున్నాం. హిమకుండ్ సాహిబ్కి వెళ్ళే రూట్ అయితే కొంచెం బాగానే ఉంటుంది, మ్యాక్సిమం ఇట్లా ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ నుంచి మనం కాకుబుసుండికి అయితే పోవాలి. కాకుబుసుండి రూట్ అయితే చాలా దారుణంగా ఉంటుంది, డిఫికల్ట్ ట్రెక్ అని అనుకోవాలి. అండ్ పెద్ద పెద్ద ట్రెక్లలో ఇది ఒక ట్రెక్ అనమాట. ముందుకెళ్ళిన తర్వాత ఆ రూట్ అయితే చూపిస్తా. అయితే కాకుబుసుండిలో ఉన్న విశేషం ఏంటంటే గరుడ వాహనంకి అక్కడనే రామాయణం చెప్పిండు అని చెప్పేసి ఒక స్టోరీ ఉంది, అదనమాట. అక్కడికి కాకులన్నీ ఆత్మహత్య చేసుకోవడానికి వస్తాయంట అక్కడికి. అది స్టోరీ తెలిసింది కొంచెం, ఇంకా డీప్గా తెలుసుకొని నెక్స్ట్ క్లిప్లో మంచిగా చెప్తా. గాంగ్రీ అనే విలేజ్ అనమాట. అక్కడ పైన అయితే ఆ విలేజ్ వీడికి లాస్ట్ షాప్స్ అన్నీ. అండ్ ఇది మనం వచ్చిన దారి. ఇక్కడ నుంచి ఇప్పుడైతే కాకుభూసుండికి దారి అయితే బయలుదేరుతుంది. ఇక్కడ నుంచి ఏముండవు, మొత్తం అడవి రాస్తానే, అడవి దారే. ఆలోచిస్తున్నాం ఎటు పోవాలని చెప్పేసి. ఇవైతే అన్ని వ్యూ పాయింట్స్. ఇప్పుడు మనమైతే అటు వెళ్ళాలి. ముంగట ఒక నది ఉంది, నది పట్టుకొని డైరెక్ట్ వెళ్ళిపోతే పోతాం. కొంచెం దూరం వరకు అయితే పర్లేదు, నది వరకు అయితే ఉంది దారి చిన్న చిన్నగా. అండ్ వన్స్ ఒక్కసారి నది దాటినామంటే అయిపోయింది. మొత్తం నది అంచు నుంచే వెళ్ళాలన్నమాట మొత్తం. ముంగడ పోతున్నాడు మన యూపీ హీరో, అండ్ ముంగట మన సాధుజీ అండ్ కర్ణాటక బ్రో, నేనమాట. దారిలో పోతుంటే ముల్లంగి అయితే దొరికినాయి.
100 किलोमीटर की बचत हुई।
ఇట్లా పోతుంటే చూసుకుంటూ పోవాలి, దొరుకుతుంటాయి మధ్యలో మధ్యలో.
मुंबई।
అందరం కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకుంటున్నాం. రెస్ట్ తీసుకొని సీదా ఉప్పర్ చడాయి చడాయి. నది పక్క పొంట అయితే దారి ఉంది, చక్క పైనకి వెళ్ళిపోవాలన్నమాట. గురూజీ అయితే కడుగుతున్నాడు. డైరెక్ట్ వాళ్ళు డైరెక్ట్ తింటారు కదా, డైరెక్ట్ అట్లనే తినేస్తాడు. అట్లా నిచ్చెన అయితే రెడీ చేసి మొత్తానికి నది దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇప్పుడు సేమ్ ఈ నది ఎట్లుందో నది అంచు నుంచి పైనకి వెళ్ళాలన్నమాట. దాదాపు ఒక 10 కిలోమీటర్స్ అయితే పోవాలి.
10 కిలోమీటర్స్ పోయిన తర్వాత
అక్కడ నుంచి ఈడికి ఎక్కినాం. ఇప్పుడు ఇంకా పోవాలి. ఇప్పుడు ఈ నది నుంచి, ఇది ఫారెస్ట్ నుంచి ఇటు పోవాలి. అయితే యాక్చువల్గా అక్కడ కనిపించే నది నుంచి, పెద్ద నది నుంచి అటు పోవాలి. మేము ఇటు వచ్చేసినాం చిన్న నది నుంచి. ఇప్పుడు మళ్ళీ ఇటు పోయి కొంచెం రైట్ తీసుకుంటే పెద్ద నది వస్తుంది, అటు నుంచి వెళ్ళిపోవాలి పైనకి. బట్ బెస్ట్ అడ్వెంచర్ లైఫ్లో. అస్సలు అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన. ఏడొస్తున్నారు, ఆడొస్తున్నారు. ఇది పరిస్థితి. ఆ నది నుంచి క్రాస్ అయ్యి ఇక్కడ నుంచి వచ్చి కిందికి అయితే పోతున్నాం. కింద నది కనిపిస్తుంది, నది దగ్గరికి అయితే పోతున్నాం. నైట్ అక్కడనే పోయి టెంట్ వేసుకుంటాం.
అంత మంచిగానే పోతున్నాం. అయితే ఇక్కడ కొన్ని గుర్తులు అయితే కనిపించినాయి, ఇట్లా దారంతా ఖరాబ్ అయినట్టు. అది వచ్చేసి ఎలుగుబంటిది, బట్ ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు, అది ఎప్పుడో వచ్చి వెళ్ళిపోయింది. కానీ గుర్తులు అయితే కొంచెం కొత్త కొత్తగానే కనిపిస్తున్నాయి. కొంచెం భయంగానే పోతున్నా, ఏమవుతుందో తెలియదు, పోవాలంతే.
సో ఇదంతా ఖరాబ్ చేసిండు మొత్తం. అదే భయం ఉంది ఉండాలంటే, బట్ ఏ ప్రాబ్లం లేదు. ఇదంతా నది కూడా దగ్గరకు వచ్చేసింది, కానీ నైట్ అదొకటే భయం అంతే.
అది పరిస్థితి, అట్లా వస్తున్నాం. వెనక మౌంటైన్ కనిపిస్తుంది గోల్డెన్ కలర్లో, సూపర్ సూపర్ కదా. ఐస్ మౌంటైన్ బీభత్సంగా ఉంది. రేపు అయితే అక్కడికి పోతాం, అక్కడ పోయిన తర్వాత ఇంకా మంచిగా తీస్తాం. ఈ రోజుకి మా క్యాంపింగ్ ప్లేస్ ఇదే. ఇక్కడనే టెంట్ వేసుకుంటున్నాం అందరం, ఇక్కడనే ఆగినాం. కట్టెలు కొట్లు అన్నీ తెచ్చేసుకున్నాం. మళ్ళీ పొద్దున్న లేచి బయలుదేరినాం. ఫ్రెష్ అప్ ఇట్లా అంతా అయిపోయినాం. మనోళ్ళు కొంచెం పని చేసుకుంటున్నారు. నైట్ ఇక్కడనే వంట చేసుకున్నాను. మంచి ముంగట వెళ్ళిన ముంగట దారి అయితే కనిపించట్లేదు. ఆల్రెడీ ఇంతకుముందు వెళ్ళిన గైడ్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టారు దాన్ని, మనం దాన్ని క్రాస్ చేసుకొని వెళ్ళాలన్నమాట. రూట్లో అయితే పోతున్నాం నదికి దగ్గర దగ్గరలో. మా నుంచి వచ్చిన సాధువు అయితే వెనక్కి వెళ్ళిపోయాడు.
ఆయనకి నది దాటడం చేతగాక ఏం చేయలేము ఇక. మేమైతే ముందు పోతున్నాం. ముందు ఆకాశం పై పోయిండు, ఆయనకు నేను పోతున్నా. దారి లేదు, మాక్సిమం ఒక ఆఫ్లైన్ మ్యాప్ ఒకటి ఉంది, మ్యాప్ ఒకటి చేసుకుంటూ వెళ్తున్నా. చిన్న చిన్నగా ఒక ఐడియాతో వెళ్తున్నాం, అంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి అన్న ఒక ఐడియా అంతే.
జస్ట్ ఇంకో క్రాసింగ్ అనమాట. క్రాసింగ్ దాటుకొని మళ్ళీ అటు నుంచి ఆ స్నో మౌంటైన్ కనిపిస్తుంది, స్నో మౌంటైన్ దగ్గరికి వెళ్ళిపోవాలి. ఆ స్నో మౌంటైన్ దగ్గరికి వెళ్ళిపోవాలి మనం. ముందు దారి తెలియదు, వెనక దారి తెలియదు, ఎటు పోతున్నామో కూడా అర్థం కాకుండా పోతున్నాం. ముంగటైతే ఒక ఇల్లు కనిపించింది, ఆ ఇల్లు దగ్గరికి అయితే పోతున్నాం. వస్తే ముందేం కనిపించదు, వెనకేం కనిపించదు, ఓన్లీ చెట్లు ఉంటాయి. ఇట్లా చెట్ల పుట్టల పొంటి రావాలి.
ये अच्छी है ना. గాంజా అయితే తీస్తున్నాడు.
वो वीडियो भेज देना।
<laughs> తుమ్కో भेजता. అట్లా తీసిన తర్వాత నల్లగా వస్తుంది, దాన్ని తీసి పెట్టుకొని స్మోక్ చేస్తారు.
वो निकल गए।
డే 2లో కొంచెం దగ్గరికి అయితే వచ్చినాం. మ్యాక్సిమం ఇంకొక ఈరోజు అయితే 6 కిలోమీటర్స్ అయితే కవర్ చేసినాం ఫుల్గా. ఇంకొక 10 కిలోమీటర్స్ అట్లా ఉండొచ్చు. కానీ ఒక 5-6 కిలోమీటర్స్ అయితే పూరా చడాయి ఉంటుంది. అదేమవుతుందో తెలియదు ఇంకా. ప్రస్తుతానికైతే నడుచుకుంటూ నడుస్తున్నా ఇంకా కొండలలోనే. స్నో మౌంటైన్ అక్కడ కనిపిస్తుంది, పోవాలి ఇంకా. ముంగడైతే పోతున్నారు మనోళ్ళు. మాకు ఏ భయం లేకుండా మధ్యలో కొంతమంది ట్రెక్కర్స్ అయితే కనిపించారు, ట్రెక్కింగ్ చేసేవాళ్ళు. వాళ్ళతో పాటు గైడ్ కూడా ఉన్నాడు. ఇంకా దారి ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ పోవాల్సిన అవసరం లేదు, నిమ్మలంగా కొంచెం ప్రశాంతంగా పోవచ్చు. వాళ్ళు మాకంటే దారుణం, వాళ్ళు 2 డేస్ అవుతుందంట రూట్ కవర్ చేయబట్టి. మేము 1 డేలో వాళ్ళని రీచ్ అయిపోయినాం. యాక్చువల్గా పొద్దున్నే దొరుకుతుండే వాళ్ళు, కానీ ఏమైందంటే మేము కొంచెం ఆగుకుంటూ ఆగుకుంటూ వచ్చినాం. వాళ్ళకు మాకు ఒక 2 కిలోమీటర్స్ డిఫరెంట్లో వాళ్ళు ఉన్నారు, మేమేమో 2 కిలోమీటర్ డిఫరెంట్లో మేమున్నాం బ్యాక్ సైడ్లో. అది పరిస్థితి. కొంచెం దారి బాగుంది కాబట్టి నేను వీడియోలు తీయగలుగుతున్నా. అటైతే మరీ దారుణంగా ఉంది. మొత్తం 6 చిన్న చిన్న నదులు దాటుకుంటూ రావాలి. నదులు అంటే చిన్న చిన్న. అందరేమో వెనుకొస్తున్నారు, నేను కొంచెం ముందర వచ్చిన, కొంతమంది ముందు వెళ్ళిపోయారు. ఫుల్ ఆకలి అవుతుంది.
మ్యాగీ అయితే వేసుకున్నా.
టుడే మన క్యాంపింగ్ స్పాట్ వచ్చేసి ఇదే కొండలలో.
ये हमारे
ఇదంతా ట్రెక్కింగ్కి వచ్చిన వాళ్ళు.
అండ్ మనకి ఈరోజు మన ఫ్రెండ్ దొరికిందనమాట. ఫ్రెండ్ మంచిగా దీంతో ఆడుకొని ఈరోజు నైట్ అంతా ఈడనే ఉండాలి. పొద్దున్న లేచి మళ్ళీ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు మ్యాక్సిమం ఒక 7-8 కిలోమీటర్స్ అయితే వచ్చినాం. స్నో మౌంటైన్ అయితే కనిపిస్తలేదు ఈరోజు, మొత్తం మేఘాలలో మూసుకుపోయింది. వర్షం కూడా వచ్చేటట్టుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, చూడాలి. మొత్తానికి ఈరోజు అయితే వచ్చేసినాం. ఎట్లా చూస్తున్నాను, అలిగింది అది నా మీద. ఇదేమో మంచిగా ఉంది నాతోటి. మనోళ్ళు అయితే కుకింగ్ చేస్తున్నారు మొత్తం. వర్షం వస్తట్టుంది ఏమో చూడాలి ఇంకా. మన క్యాంపింగ్ అయితే సెట్ అయిపోయింది అటు ఇటు. బట్ కాకపోతే వర్షం వస్తేనే కొంచెం ప్రాబ్లం, ఏమవుతుందో చూడాలి ఇంకా. 2 డేస్ అవుతుంది ట్రెక్కింగ్ స్టార్ట్ చేసి.
అండ్ రేపు సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది అనేది చూడాలి ఇంకా. ఇంకొక కాకుబుసండి అనేది ఒక స్పిరిచువల్ ప్లేస్ అనమాట. గరుడునికి ఫస్ట్ టైం రామాయణం చెప్పింది అయితే ఈయనే అనమాట. అది స్పెషల్
అవ్వడం వల్ల ఆ లేక్ దగ్గరికి వెళ్ళి అందరూ చూసేసి అండ్ స్నానం చేసేసి అయితే వస్తుంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే కాకులన్నీ ఆడికెళ్ళి మోక్షం పొందుతాయి అన్నమాట. ఏ కాకైనా మోక్షం పొందాలనుకుంటే ఖచ్చితంగా పైనకెళ్ళి అక్కడనే చనిపోయి మోక్షం అయితే పొందుతుంది అనమాట. మనం ఇప్పుడు పైనకి వెళ్ళిన తర్వాత చూడాలి మరి కాకులు కనిపిస్తాయా కనిపించవా అన్నది తెలియదు. నది పక్కన అయితే టెంట్ వేసుకున్నాం. ఇవి వచ్చేసి అడవిలో దొరికే పళ్ళు అనమాట. ఈ వాళ్ళైతే పహాడ్ జామున్ అని చెప్పేసి అన్నారు, బట్ దీనికి వేరే పేరు అయితే ఉండొచ్చు. దాని చెట్టు అయితే అది అక్కడ కనిపించే గ్రీన్ చెట్టు. అమ్మా, నేనైతే కొన్ని తెంపుకొని కొంచెం తీయ తీయగా ఉన్నాయి తిని కూడా పోతున్నా. ఫస్ట్ టైం అదేది వాల్నట్స్ తర్వాత అడవిలో ఈ పండ్లు దొరికినాయి. బట్ బీభత్సమైన వాల్నట్స్ అడవిలో, మా ఏమంటారు ఏ మందులు కొట్టకుండా పెంచిన వాల్నట్స్. కాకపోతే కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి, కష్టపడి పీక్కొని తినాలి అట్లనే. మంచిగా ఉంటాయి కాకపోతే టేస్టీగా ఉంటాయి. అండ్ ఇవి కూడా టేస్టీగా ఉన్నాయి బాగా. కొన్ని తీసుకున్నా తిన్నిక తిని కూడా పోతాయి. డే 3లో మళ్ళీ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది.
వెనకాల వాళ్ళు ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు వాళ్ళ కోసం.
అయితే ముందు వెళ్తున్నారు. ఇంకా ఇప్పటి నుంచి మాకు కొంచెం భయం అయితే తగ్గింది. అండ్ ఫుడ్ తినడానికి కొంచెం సేఫ్ అయింది. ఒక ముగ్గురు గైడ్లు ఉన్నారు వాళ్ళతో పాటు. ఒక్కొక్క గైడ్కి 30,000 30,000 ఇచ్చి వాళ్ళు వస్తున్నారంట. మనం ఫ్రీగా పోతున్నాం అదనమాట. అక్కడైతే టెంపుల్ ఉంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకొక స్టాప్ వస్తుంది. ఆ స్టాప్ నుంచి పైనకి కొంచెం కఠినమైన దారి అనమాట. ఆ ఒక్క కఠినమైన దారి తప్పించుకుంటే అయిపోద్ది. స్నో మౌంటైన్ అయితే కొంచెం కనిపిస్తుంది. మనం హైట్లో ఉన్నాం కాబట్టి ఇటు సైడ్ కూడా ఒక స్నో మౌంటైన్ కనిపిస్తుంది. చందమామ ఇంకా ఉంది.
డే 3లో 7, నా సైకిల్ రైడ్లో 70 డే, ట్రెక్కింగ్లో థర్డ్ డే.
బాగుంది. ట్రెక్కింగ్లో థర్డ్ డే.
బాగుంది. చూడాలి ఇంకా ముంగట ఏముంటుందో.
बिस्टोर्टा नाम बोलते हैं इसको, बॉटनिकल नेम होता है इसका।
బిస్టాటల్ నామ్ అంట.
भी ऐसे होते हैं, सब मेडिसिन के लिए यूज होते हैं ये सब। तो ये कोल्ड के लिए।
వస్తున్నారు వెనకాల. సూపర్గా ఉంది వ్యూ మాత్రం. పొద్దు పొద్దున నా క్యాబ్ పోయింది అయినా అని చెప్పేసి వస్తున్నా. ఇదన్నమాట దారి. స్నో మౌంటైన్, స్నో మౌంటైన్ అని కూడా వచ్చిన. ఇప్పుడు వచ్చింది స్నో మౌంటైన్. ఈ నుంచి రైట్ సైడ్ ఆడ కనిపిస్తున్నారు.
రైట్ సైడ్ నుంచి వెళ్ళిపోవాలి. అండ్
ఆడ కనిపిస్తున్న స్నో మౌంటైన్ అది ఇంకా సూపర్ ఉంది. 500 కింద స్నో మౌంటైన్. తర్వాత వస్తున్నారు. మనం కూడా పోతాం. ట్రెక్కింగ్ అయితే సూపర్.
అయితే చాలా స్టోరీలు చెప్తున్నారు. కాకుబుసండి మహారాజ్ ఇక్కడ వచ్చి సంథింగ్ ఏదో, అది ఒక స్టోరీ చెప్పారు. నాకు హిందీలో చెప్పారు, అది అర్థం కాదు. బట్ మనకు తెలిసిందైతే కాకుబుసుండిలో రామాయణం గరుడకి ఫస్ట్ టైం చెప్పింది ఇక్కడనే, 11 సార్లు రామాయణం రాసింది ఇక్కడనే, మహాభారతం వినిపించింది కూడా ఇక్కడనే అని చెప్పేసి ఇంకోటి ఏదో స్టోరీ చెప్పారు. అది కూడా మనకు సంబంధం లేదు. హైలైట్ ఏంటంటే నాకు దారి తెలియదు, తొందర తొందరగా వచ్చి ఈ చిన్న నది క్రాసింగ్ చేసిన. వాళ్ళేమో ఆడొస్తున్నారు, రెండు నదుల మధ్యలో కూర్చున్నా. ఇది రైటా రాంగా నాకు తెలియదు. ఇప్పుడు వాళ్ళు వచ్చి తిడితే నేను ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. బట్ కాకపోతే నది అయితే క్రాస్ చేసినా కదా, మ్యాక్సిమం వాళ్ళు కూడా ఈ రూట్లోనే రావచ్చు, ఎందుకంటే నది బీభత్సమైన స్పీడ్లో పోతుంది. ఈ చిన్న నది ఏమో ఈడి వరకు స్టాప్ అయింది, లోపటి నుంచి గ్లేషియర్ లాగా వాటర్ వస్తున్నాయి. మరేమో చూడాలి ఇంకా వాళ్ళు ఇటేస్తారా లేకపోతే ఇంకేమన్నా చేసుకుంటారా, మనకు సంబంధం లేదు. మనమైతే నది క్రాస్ చేసినాం. అండ్ ఇది ఒక నది ఉంది, ముంగటికెళ్ళి క్రాస్ చేయాలా లేకపోతే ఈయనే క్రాస్ చేయాలా వాళ్ళే చెప్తారు, చూడాలి ఇంకా. ఈ చిన్న గ్లేషియర్ వచ్చేసి ఈయన నుంచి స్టార్ట్ అయ్యి ఆ నదిలో అయితే కలుస్తుంది. పైనుంచి అంత మంచు కరిగి అండ్ కింద లోపల కూడా మంచు ఉంటుంది అని అయితే చెప్తున్నారు. ఏమో మనకైతే తెలియదు. ఇట్లాంటి చిన్న చిన్న దారులు ఉంటాయి, పోవాలి.
అందుకోసం డేంజర్ అని చెప్పి స్పీడ్ వచ్చేసినాం. ఇంకా వస్తున్నారు వాళ్ళు. దగ్గరికి అయితే వచ్చినాం కానీ భీకరంగా ఉన్నాయి. దూరం నుంచి చూసినంత అందంగా అయితే లేవు. దగ్గరికి వచ్చిన తర్వాత భయం దాని దగ్గర పోవాలంటే కనీసం దాని దగ్గర నుంచి నడుచుకుంటూ పోయామన్నా కూడా భయం అవుతుంది. ఎందుకంటే ఆ మంచు కూలిపోవడం వల్ల, ఆ మంచు ఆ రాళ్ళ మీద పడడం వల్ల రాళ్ళు వచ్చి మన మీద పడతాయి. అది ప్రాబ్లం. మంచు పడితే మనకేం ప్రాబ్లం లేదు, మా అంటే చిన్న చిన్న దెబ్బలు తాకే చల్లగా ఉంటుంది. దాని నుంచి వచ్చే రాళ్ళు వచ్చి పడ్డాయి అనుకో, అప్పుడు మనకైతే ఇంకా పని. అది పరిస్థితి. ఇంకా ఇప్పుడు మొత్తం కొంచెం డేంజర్ రూట్లోనే పోవాలి. అసలు ఈ కాకుబుసండి ట్రెక్ అంతా డేంజరే, ఎందుకంటే ఆల్మోస్ట్ వైల్డ్ యానిమల్స్ ఫుల్ అనమాట. లెపర్డ్స్ అంటే తక్కువ, ఎలుగుబంట్లు ఎక్కువ ఉంటాయి. అది ఒకటి కొంచెం డేంజర్ అనమాట. ఇక్కడ కూడా కనిపించదు, వీడియోలో కనిపించదు. ఇక్కడ చిన్న ఒక రెండు మూడు దారులు అయితే పడ్డాయి, అవి ఎలుగుబంటి దారులే. అక్కడ అక్కడ బట్ ఈ మార్నింగ్ టైంలో అయితే మాక్సిమం లోపల ఉంటాయి, నైట్ టైంలోనే నది సైడ్లోకి వస్తాయి. బట్ అంత దేవుడు ఉన్నాడు చూసుకుంటారు. ఎవరు ఏం చేయలేదు మీరు వచ్చిన తర్వాత. నాకు తెలిసి నెక్స్ట్ అరేంజ్ చేస్తుండొచ్చు, లేకపోతే పైకి వెళ్ళి వస్తామని చెప్పి చెప్తుండొచ్చు. కానీ ఇప్పుడు వెళ్ళే 5-6 కిలోమీటర్స్ ట్రెక్ ఏదైతే ఉందో ఇప్పుడు వచ్చిన దానికంటే డిఫికల్ట్ ట్రెక్ అనమాట. పక్కుంటూ పక్కుంటూ ఎక్కాలని చెప్పేసి అంటున్నారు. బట్ అది పోతే తెలుస్తుంది సిచ్యువేషన్ ఎట్లా ఉందో మనకి. నుంచి చూస్తే తెలియదు, మనం ఫస్ట్ టైం వచ్చినాం. బట్ అక్కడ వెళ్ళిన తర్వాత చూద్దాం.
అవేంటివో తెలియదు, మెడిసిన్కి యూజ్ చేసేటట్టున్నారు. కొంచెం ఎట్లా అంటే మనం మూవ్ వాడతాం కదా, మూవ్ నొప్పులకి సేమ్ ఆ స్మెల్ వస్తుంది. ఏమో ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత అడిగి దీని గురించి ఏందో తెలుసుకుంటా. అక్కడ నుంచి చూస్తున్నప్పుడు బాగానే అనిపించింది. ఇప్పుడు ఎక్కుతుంటే కాకుబుసండి ఈయనే కనిపిస్తుంది. అది పరిస్థితి. ఎందుకు ఇంత డిఫికల్ట్ ట్రెక్ అంటారో ఇప్పుడు అర్థమైంది నాకు. దారి ఉండదు, నదులు దాటాలి, అమ్మో ఇన్ని ప్రాబ్లమ్స్. బట్ అక్కడికి వెళ్ళి ఏదో కొంచెం మోక్షం పొందాలని చెప్పేసి పోతున్నా, అంతే. ఐస్ మాత్రం సూపర్. ఫస్ట్ టైం ఇంత పెద్ద ఐస్ని చూడడం. ఈరోజు పైన స్టే అండ్ ఇక్కడ వచ్చేసి దీన్ని చూడడానికి అయితే వచ్చినాం. పైన అయితే పడుకొని రేపైతే పైనకి మళ్ళా ట్రెక్కింగ్ స్టార్ట్ అవుద్ది.
బాగుంది బరఫ్.
ఐస్ మీద నిలబడ్డా. మైనస్ టెంపరేచర్స్ ఉన్నా, మైనస్ టెంపరేచర్స్లో ఉన్న ఐస్ మీద ఫస్ట్ టైం నిలబడ్డా. బాగుంది. అంటే బయలుదేరి నిలబడాలనుకున్నా అయితే ఫుల్ ఖుషి ఉంది.
టెంట్ అయితే ఇక్కడ వేసుకున్నాం. వాళ్ళందరూ టెంట్లు అక్కడ వేసుకున్నారు. పెద్ద టెంట్ అయితే ఈడ ఉంది. మొత్తం మునిగిపోయింది. అయితే కొండ ఉంటుంది, బరఫ్ కొండ ఉంటుంది. కాకుబుసుండికి వెళ్ళే రూట్లో ఫోర్త్ డే. టెంట్స్ అయితే అక్కడనే పెట్టేసి నార్మల్గా ఓన్లీ రెయిన్ కోట్స్ ఒక్కటి తీసుకొని పైనకి అయితే వెళ్తున్నాం. 8 కిలోమీటర్స్ ట్రెక్ అనమాట. పైనకి వెళ్ళి కాకుబుసండి చూసేసుకొని మళ్ళీ కిందకి అయితే రావాలి. ఎందుకంటే పైన ఉండే ఛాన్స్ అయితే లేదు. ఉండే వెదర్ కండిషన్ కూడా మనది కాదు. మొత్తం ఆక్సిజన్ చాలా తక్కువ ఉంటుంది. అది అందుకోసమే వెళ్ళి చూసేసుకొని కొన్ని వీడియోస్ తీసుకొని కిందకి వచ్చేసారు. అందరం అయితే బయలుదేరినాం. జై మహాకాల్. దారి ఏముండదు, ఇట్లా రాళ్ళలో పడుతూ పోవాలి. నెక్స్ట్ ఆ టర్నింగ్ దాటి ఇంకో టర్నింగ్ ఉంది. ఆ టర్నింగ్ దాటిన తర్వాత వస్తుంది. అక్కడ వరకు పోవాలి. పొద్దు పొద్దున 7:30కి అయితే బయలుదేరినాం. వ్యూ అయితే సూపర్గా అనిపిస్తుంది. కానీ ఒక్కసారి కింద పడితే గయా. ముఖం అయితే మొత్తం గలీజ్ అయిపోయింది, ఏం చేయలేం. ఇది దారి మొత్తం ఇదంతా నడుచుకుంటూ ఇంకా కొంచెం ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆడ క్రాసింగ్ పైన ఆర్క్ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి కొంచెం కిందికి వెళ్ళాలి. కొంచెం కిందికి వెళ్ళి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ నడిస్తే కాకుబుసండి వస్తుంది. ఇంకొక కొంచెం కఠినమైన దారి వెళ్ళాలి ఇంకా కొంచెం. ఇక్కడ కూడా బ్రహ్మకమలాలు ఉన్నాయి ఇదన్నమాట. ఓన్లీ పైన పైన మాత్రమే బ్రహ్మకమలాలు ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొకటి ఫ్లేమ్ కమల్ అని చెప్పేసి ఇంకోటి చెప్పిండు. అది ఒక్కటి కనిపించింది కింద. నేను అక్కడికి వెళ్ళి వీడియో తీస్తా. వచ్చేసి బ్రహ్మకమలాలు, ఫ్లేమ్ కమల్ దగ్గరికి వెళ్తా.
వచ్చేసి ప్లేన్ కమల్ అంటున్నారు. నాకైతే నాకు తెలిసింది బ్రహ్మకమలం ఒకటి. అండ్ కొంచెం డిఫరెంట్ ఉంది ఇది ఒకటి. బట్ బాగున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్. పైకి వస్తుంటే ఇంకా అవి వచ్చేసి ఇక్కడ సైడ్ చాలా పవిత్రమైన అని చెప్పేసి అంటున్నారు. బ్రహ్మకమలాలు అంటే నేను చాలా చూస్తున్నా, బ్రహ్మకమలాలు బోర్ కొట్టేసింది. ఇది వచ్చేసి కొంచెం వెరైటీ ఉంది. బ్రహ్మకమలాలు అని చెప్పేసి నా అదృష్టం ఇది రావడం, రాత్రి వస్తాను అనుకోలేదు, ఇది రావడం నా అదృష్టం.
ఈ పూల కోసం ఇంత ఎక్కువ వచ్చిన.
बड़ा बड़ा है उसका।
इधर बड़ा बड़ा है.
దానికి కాకుబుసుండి లేక్ అయితే వచ్చేసినాం. ఇదన్నమాట కాకుబుసుండి లేక్. ఇంకా నేను కిందికి పోలేదు. కిందికి పోయి కొంచెం ఇంత దూరం వచ్చినాం కదా, మోక్షం కోసం కొంచెం ముందరకు పోయి తీసుకొని వస్తాం.
చాలా నాకు కొన్ని వాటర్ అయితే తాగాల వద్దా నాకైతే ఐడియా లేదు. సరే అడిగి. ఓ, ఇదంతా చల్లగా కూడా లేవు, నార్మల్ ఉన్నాయి. బట్ బాగున్నాయి. నాకు వేసినాను. 5 రోజులు అయితే, మొత్తం 5 రోజులు అవుతుంది కదా. చల్ల నీళ్ళలో స్నానం చేసినందుకు. అంత మైనస్ డిగ్రీ టెంపరేచర్ ఉన్న నీళ్ళలో అయితే స్నానం చేసిన. నా హెల్త్ అయితే ఖరాబ్ అయితే చెప్తున్నా కానీ నాకు స్నానం చేయకుండా చండాలం నా బీభత్సం పిచ్చిలేస్తుంది. అందుకోసం స్నానం చేసేస్తున్నా. బట్టలు అయితే ఉతకలేదు, ఓన్లీ స్నానం చేసిన. ఛార్జింగ్ కూడా లేదు, రిటర్న్లో వీడియో తీయడానికి కూడా కాదు. ఇదే కాకుబుసుండి లేక్. చాలా ఉన్నాయి.
దానికి కాకుబుసుండికి అయితే చేరుకున్నాం. రిటర్న్లో వీడియో తీస్తానో తీయనో తెలియదు, ఛార్జింగ్ అయితే లేదు. అండ్ తెలుగు రాష్ట్రాల నుంచి వీడికైతే వచ్చింది చాలా తక్కువ మంది. ఆ తక్కువ మందిలో నేను ఒకడిని. తక్కువ మంది ఎవరెవరు వచ్చారో నాకు కూడా అంత తెలియదు. తెలంగాణ నుంచి అండ్ మహబూబ్ నగర్ నుంచి చాలా తక్కువ మంది అయితే వచ్చి ఉంటారు. ఏమో వచ్చి ఉండొచ్చు, నాకైతే తెలియదు. నేనైతే ఇప్పుడైతే వచ్చిన. చాలా నాకు ఇంక ఇదే. ఓకే మిత్రమా. మొత్తానికి ఇక్కడ వరకు వచ్చినందుకు ఒక పుణ్యఫలంగా ఈడైతే స్నానం చేసిన. మైనస్ డిగ్రీ టెంపరేచర్స్ అయితే అవుతుంది, పోతే పోతుంది అని చెప్పేసి దాంట్లో దుంకేసిన. ఫుల్ చలిగా అవుతుంది. బట్ ఒకసారి దుంకిన తర్వాత కొంచెం బెటర్గానే ఉంటుంది. ఎక్కువ చలి అయితే ఏం పెట్టదు. బట్ కొన్ని ప్రాబ్లం ఉన్నాయి. ఎంత మంచి వాతావరణంలో స్నానం చేయకుంటే దరిద్రంగా ఉంటుంది. అంతంతా ఇక్కడ కొంచెం బెటర్గా ఉన్నాయి. ఇంతకంటే చల్ల నీళ్ళలో స్నానం చేసిన ఇవి కొంచెం బెటర్.